Sri Guru Deva Datta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు గుత్తి avadhootha jyothimamba గారు. అనంతపురం జిల్లా గుత్తి తాలూకా గ్రామం. అమ్మ యొక్క పుట్టు పూర్వోత్తరాలు, వివరాలు, తల్లిదండ్రులు ఏమీ కూడా ఎవరికీ తెలియవు. అమ్మ ఇనుప పాత్ర పట్టుకొని నాలుగైదిండ్లు భిక్షకెళ్ళేవారు. ఆ భిక్ష దగ్గర పిలిచే పిలుపు జ్యోతిమా అని. అందుకే అందరూ ఈమెని జ్యోతిమాంబ అని పిలుస్తూ ఉంటారు. అమ్మ వారానికి 2 సార్లు మాత్రమే స్నానం చేసి బట్టలు ఉతుక్కొని ఆరబెట్టుకునేది. ఆమె ధరించే ఒంటి మీద ఆమె 30 కేజీల ఇనుప సామాన్లు ఆమె ఒంటి మీద ఉంటాయి. భక్తి విశ్వాసాలతో పెట్టేవారి భిక్ష మాత్రమే స్వీకరిస్తుంది. రైలు ఇంజన్లో ఉపయోగపడే గ్రీసు, ఇంజను, ఆ శుభ్రం చేసే సబ్బు అన్నీ కూడా లూబ్రికెంట్ ఆయిల్ అమ్మ తాగేది. పిడికిళ్ళ కొలది మట్టి తినేది. విషముష్టి కాయలు, పచ్చి ఆకులు ఇనుప పాత్రలో ఉడికించి తినేది. రేయింబవళ్ళు అమ్మ నిర్జన ప్రదేశాల్లో ప్రకృతితో మమేకమై ఉంటుంది. ఎంతోమంది ప్రజల యొక్క కష్టాలను తీర్చింది.
ఒకసారి అమ్మ భక్తుడు టీ అమ్ముతూ ఉంటాడనమాట రైల్లో. అతను టీ అమ్ముతూ రైలు ఎక్కి దిగుతుంటే కింద పడిపోతాడు. తన చెయ్యి విరిగిపోతుంది. అప్పుడు అమ్మ తన చీర కొంగుని విరిగిన చేయికి కట్టులాగా కడతారు. 3 రోజుల వరకు ఆ కట్టును ఇప్పొద్దని చెప్తారు. అతను అలానే చేస్తాడు. ఒక మందు కానీ
ఏమీ లేకుండా కేవలం అమ్మ యొక్క చీర అలా ముడిగా కట్టుకట్టినంతలోనే 3 రోజుల తర్వాత తన చెయ్యి మామూలుగా అయిపోతుందన్నమాట. కాశీలో చనిపోయిన వారి కళేబరాలను, సగం కాలిన పీలుగులను అర్ధరాత్రి పరమశివుడు తన యొక్క స్వహస్తాలతో దహనం చేయడం రామకృష్ణ పరమహంస చూశారట. అలాగే అమ్మ కూడా చనిపోయిన జంతు కళేబరాలను, అనాథ శరీరాలను పైపైన పూడుస్తారు కదా, ఇలా ఏవి ఉన్నా కూడా వాటన్నిటినీ కూడా మళ్ళీ మంచిగా దహన కార్యక్రమాలన్నీ కూడా పూర్తిగా చేసేవారంట. ఈ విధంగా గుత్తి పట్టణంలోని వీధులు, వాగులు, వంకలు అన్నీ కూడా రేయింబవళ్ళు శుభ్రం చేస్తూ ప్రకృతితో తాదాత్మ్యం భజిస్తూ అమ్మ తిరుగుతూనే ఉంటే మానవులు అంతా కూడా అమ్మని గౌరవించడం, అమ్మ దగ్గర నుండి మంచి విషయాలను నేర్చుకోవడం ఇవన్నీ కూడా నేర్చుకున్నారు. వారి యొక్క కష్టాలను తీర్చుకున్నారు. అంతేకాదు, అమ్మ ఎప్పుడూ కూడా ఎవరితో మాట్లాడేవాళ్ళు కాదు, చాలా తక్కువగా మాట్లాడుతూ మౌనంగా ఉండేవారట. అర్హులైన వారికి స్పర్శ చేత, కొందరికి చూపుల చేత, కొందరికి వాక్కు చేత దీక్షలు ఇచ్చేది. జన్మ జన్మల వాసనలని తొలగించేది. తన యొక్క దైవీ మార్గంలో అందరినీ నడిపించేది. భక్తి విశ్వాసంతో పెట్టేవారు భిక్ష మాత్రమే తినేది. కానీ నాకు అసలు అర్థం కాలే, రైలు ఇంజన్లో ఉపయోగపడే గ్రీజు ఇవన్నీ కూడా సబ్బు తినడం, తాగడం, ఇంత బరువు గల వాటిని మోయడం, ఎందుకమ్మా ఇవి మోస్తున్నారంటే మీ పాపాలను నేను మోస్తున్నాను అని చెప్పి అనేవారంట. అంటే భూదేవి మనల్ని మోసినట్టుగా మన పాపాలను ఆ బరువుల రూపంలో అమ్మ మోస్తున్నారేమో.